హాయ్ అండి, ఈరోజు మనం బాస్మతి రైస్తో bagara rice సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసమని నేను చికెన్ chicken fry కూడా చేసుకుంటున్నానండి బగారా రైస్లోకి. దానికోసమని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ bagara rice కోసం చేసుకుందామండి. అదిగోండి, నేను చికెన్లో అయితే ఉల్లిపాయ ఎక్కువ వేయట్లేదండి, తీపిదనం ఎక్కువగా వస్తుందని చికెన్లో ఉల్లిపాయ మాత్రం నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటున్నానండి. ఫస్ట్ bagara rice కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. తర్వాత ఒక స్పూన్ గసగసాలు వేసి ఉల్లిపాయ మనం చూసిన కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, స్టార్ పువ్వు, గోల్డ్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కొంచెం కొంచెం తీసుకున్నానండి, రెండు రెండు. వాటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని bagara rice కోసం ఒక బాండి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిలు, రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. నేను ముందుగా బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఇది సింపుల్గా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం చెక్క చెక్క తీసుకున్నానండి. హోల్ బిర్యానీ బిర్యానీ మసాలా ఒక్కొక్క చెక్క చెక్క రెండు లవంగాలు అలా తీసుకున్నానండి. అవి లైట్గా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని వేపుకున్నానండి. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందామండి. అలా సింపుల్గా చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఏమీ దీనిలో నేను వేయటం లేదండి. మసాలా దినుసులన్నీ కూడా నేను ఒక చెక్క పలుకు, ఒక స్టార్ పువ్వు, ఒక గోల్డ్ పువ్వు అంతేనండి. అవే వేసుకుని వేపుకుని ఇప్పుడు ఒక నిమ్మకాయ బద్ద పిండుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను చిన్న కొంచెం రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నానండి. రెండు నిమిషాలు అవసరం లేదండి, ఒక్క నిమిషం చాలండి. రెండు నిమిషాలు కూడా అవసరం లేదు. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మూడున్నర గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. నేను ఆ రెండు గ్లాసుల బాస్మతి రైస్ని ఒక గంట సేపు ముందర కడిగి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. అదిగోండి, ఎసరు అలా మరుగుతున్నప్పుడు నేను రైస్ వేసేసుకున్నానండి. రైస్ వేసేసుకుని ఓ తిప్పకూడదండి, ఊరికే గరిటతో ఇలా కదిలిచ్చానండి, అంతేనండి. అదిగో అలా ఉడుకుతుంది చూడండి. ఎప్పుడైనా మీరు తిప్పమాకండి, అదే అట్లా ఉడుకుతూ ఉంటుందండి. అదిగోండి ఉడుకుతుంది. లాస్ట్లో ఇంకా కాస్త ఎసరుంది, ఇంకా మగ్గిపోతుంది అనగా నేను మూత పెట్టేసుకుని దాని మీద కొంచెం బరువు పెట్టుకున్నానండి. చూడండి, bagara rice సింపుల్గా టేస్టీగా bagara rice రెడీ అయిందండి. ఇప్పుడు చికెన్ కోసమని నేను మూడు మూడు పెద్ద స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆ ఆయిల్లో చికెన్ వేసేసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయ అనేది నేను వేయటం లేదండి. ఉల్లిపాయతో చికెన్ చేసి విసుకెత్తిపోయామండి. ఇప్పుడు అలా తిని తినాలనిపించటం లేదండి, తీపిదనం వచ్చేస్తుందండి, చికెన్ టేస్ట్ అంతా పోతుందని నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉల్లిపాయ వేసుకున్నానండి. అలా హై ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసినాక ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటానండి. ఎందుకంటే దానిలోంచి వాటర్ వస్తుంది కదండి చికెన్లో నుంచి, ఆ చికెన్తో ఉడుకుద్దండి ఆ చికెన్ అనేది. అదిగోండి అలా వాటర్ వచ్చిందండి. అదిగోండి అలా వాటర్ వచ్చింది. నేను చెప్పటం మర్చిపోయానండి, నా దగ్గర కొంత చింత చిగురు కూడా ఉందండి, దాన్ని కూడా ఫ్రైలో లాస్ట్న వేస్తానండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న ఆ పేస్ట్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ మసాలా పే పేస్ట్ చేశాను కదండి, గసాలు అవన్నీ వేసి ఆ పేస్ట్ని ఇప్పుడు వేసుకుని కాస్త ఉప్పు చూసుకుని, ఉప్పు చాలకపోతే ఉప్పు యాడ్ చేసుకున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుని మళ్ళీ రెండు నిమిషాలు మగ్గనిద్దామండి చికెన్ని. మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి, హైలో పెట్టొద్దండి, ముక్క మగ్గాలి కదండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకుని కలుపుకుని మగ్గనిచ్చుకుందామండి. చికెన్ ముక్క మగ్గాలి కదండి, అందుకని మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తున్నానండి. చూడండి, అదిగోండి ఇప్పుడు లాస్ట్లో ఆ నీరంతా ఎగిరిపోయినాక చింత చిగురు చల్లుకుంటున్నానండి. అదిగోండి చూడండి, వా చికెన్లో వచ్చిన వాటర్ అంతా నేను ఎగరనిచ్చేసానండి. అదిగోండి అట్లా వచ్చింది. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం ధనియా పౌడరు, ఇప్పుడు గరం మసాలా వేసి లాస్ట్గా కలుపుకుందామండి. ఎంతో టేస్ట్గా ఉండే chicken fry కూడా రెడీ అయిపోయిందండి. బగారా రైస్లోకి ఇలా ఉంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఉల్లిపాయ మాత్రం వేయలేదండి, ఉల్లిపాయ వేయకుండానే నేను chicken fry ఎంతో టేస్ట్గా చేశానండి. ఇలాగే మీరు కూడా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి నాకు కమెంట్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతో టేస్ట్గా ఉండిద్ది.